నాయీబ్రాహ్మణుల జనచైతన్య యాత్రలో భాగంగా తిరుపతి నుంచి మంగళగిరి సైకిల్ యాత్రను ఈ నెల నవంబర్ 5వ తేదీ మహాత్మారావు జ్యోతి పూలే విగ్రహం నుండి ఉదయం 7 గంటలకు ప్రారంభమవుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయీ బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆవులపాటి బుజ్జిబాబు తెలియజేశారు. శనివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ కుల వృత్తిని దోచుకుంటున్న కార్పొరేట్ సంస్థలను తరిమి కొట్టాలని తెలిపారు. నాయి బ్రాహ్మణులకు పేటెంట్ హక్కు కల్పించాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8 లక్షల మంది నిరుపేద నాయి బ్రాహ్మణులు క్షౌర వృత్తిని నమ్ముకుని సెలూన్ షాపుల్లో పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నారని తెలిపారు. ఇతర కులస్తులు కార్పొరేట్ సంస్థల ముసుగులో నాయి బ్రాహ్మణ కుల వృత్తిని నిలువు దోపిడీకి గురవుతుందని తెలిపారు. వంశ పారంపర్యంగా అనేక శుభకార్యాలలో నాయి బ్రాహ్మణ పాత్ర విశేషమైందని తెలిపారు. ఇప్పుడు తిరుపతిలో గల్లీ గల్లీకి కార్పొరేట్ సంస్థలు పుట్టుకొస్తున్నాయని, అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలు పాకుతూ ఉన్నాయని తెలిపారు. రాబో రోజుల్లో నాయి బ్రాహ్మణులకు పేటెంట్ హక్కు కల్పించి కులవృత్తికి న్యాయం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణుల తరఫున రాష్ట్ర అధ్యక్షులు ఆవులపాటి బుజ్జిబాబు సైకిల్ యాత్రతో తిరుపతి నుండి మంగళగిరికి వెళ్లి నాయి బ్రాహ్మణ ఐక్యతను చాటి చెబుతున్నారని తెలిపారు. ఈ సమావేశంలో జయకుమార్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సెలూన్ షాపుల్లో జీవనం కొనసాగిస్తున్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో 8 లక్షల మంది పైచీలకు నాయీబ్రాహ్మణులు కుటుంబాలున్నాయి. ఈ కుటుంబాలు వాళ్ళ తాత ముత్తాతలు, తండ్రులు, ఇప్పుడు కుమారులు కొనసాగిస్తున్న సెలూన్ షాపులో హెయిర్ కటింగు, షేవింగు అది మా కుల వృత్తి అయ్యి ఇప్పటి వరకు అన్ని సెలూన్ షాపులో మేము ఆ నాయక బ్రాహ్మణ కుల వృత్తిని నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నాం. ఈ మధ్య కాలంలో విస్తృతంగా చీప్ అండ్ బెస్ట్ అని, బడ్జెట్ బార్బర్ అని అనేక సంస్థలు ఈ సెలూన్ షాపు ముసుగులో ఇతర కులస్తులందరినీ కూడా తీసుకొచ్చి ఇది ఇక్కడ ఆ క్షౌరవృత్తిని చేయడం మా నాయీబ్రాహ్మణులు, ఆంధ్ర రాష్ట్ర నాయీబ్రాహ్మణుల నుంచి మేము ఖచ్చితంగా బాధతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మా నాయీబ్రాహ్మణ కుల కుటుంబ సభ్యులందరూ కూడా బాధపడుతున్నాం ఈ రోజు వరకు. రాబోయే రోజుల్లో ఇది గల్లీ గల్లీకి విస్తరిస్తుందని, మమ్మీ పురుగులాగా చేరి మమ్మ కుల వృత్తిని నిర్వీర్యం చేయబోతుందని మాకు ముందుగా నాయీబ్రాహ్మణుల తరపున అందరికి కూడా మేము ఈ రాష్ట్రం నుంచి వేడుకుంటున్నాం. దీనిపై మన నాయీబ్రాహ్మణ మేధావులు, విద్యావంతులు, ఎందరో మహానుభావులు, కుల సంఘ పెద్ద నాయకులందరూ కూడా ఈ రాష్ట్రంలో నాయీబ్రాహ్మణ కులంలో పుట్టినందుకు మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి ఇది రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాలని నేను మిమ్మల్ని పాదాభివందనం చేస్తూ వేడుకుంటూ, నేను నాయీబ్రాహ్మణుల కులంలో పుట్టినందుకు నాయీబ్రాహ్మణ కులానికి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని నేను జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ వీర అభిమానిని. ఇప్పుడు జనసేన పార్టీలో నాయీబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. నేను 5వ తేదీ ఉదయం 7 గంటలకి సైకిల్ యాత్రను ప్రారంభించబోతున్నాను నా నాయీబ్రాహ్మణ కుటుంబ సభ్యుల కోసం. ఈ సైకిల్ యాత్ర తిరుపతి నుంచి మంగళగిరి వరకు నేను ఒక్కడే సైకిల్ మీద వెళ్తున్నాను. ఇది మా రాష్ట్రం మొత్తం నాయబ్రాహ్మణులకు కనువిప్పు కావాలని చెప్పి నేను తీసుకున్న నిర్ణయం. ఇది నాయీబ్రాహ్మణ కుటుంబ సోదరులందరూ కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఒక్కడనే బయలుదేరుతున్నానని మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీరు ఈ కార్పొరేట్ సంస్థలు మీ మీ జిల్లాల్లో మీ మీ పట్టణాల్లో ఖచ్చితంగా ఇది నిర్వీర్యం చేయకపోతే మన జీవితం దుర్భాగ్యం జరగబోతుందని చెప్పి మీకు హెచ్చరిస్తూ, నేను మన కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి నాయీబ్రాహ్మణుల తరపున ఈ యొక్క మెమరాండాన్ని ఎత్తుకెళ్ళి పార్టీ ఆఫీస్లో చేర్చుతాను. ఇది రాష్ట్రం మొత్తం కూడా నేను ఈరోజు చెప్తున్నాను, 8 లక్షల మంది నాయీబ్రాహ్మణులు షాపుల్లో ఏ వ్యక్తికైనా సత్సంధం ఉంటుంది. తెల్లారితో షేవింగ్ చేసుకున్నప్పుడు, కటింగ్ చేసుకున్నప్పుడు, రాజకీయం జరగాలంటే సెలూన్ షాపుల్లో మాట్లాడుకునే ధోరణి ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తుంది. అనేక మంది రకరకాల మనుషులు, విద్యావంతులు వస్తూ వెళ్తుంటారు. ప్రతినిత్యం సత్సంధాలు ఉంటాయి. ఈ తిరుపతిలోనే మాకు నిజమైన బాధాకరం, 25,000 పైచీలకు నాయీబ్రాహ్మణులు ఉన్న ఈ తిరుపతి జిల్లాలో సెలూన్ షాపులు ఈరోజు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ కార్పొరేట్ సంస్థలపైన 49, 99 అని రేట్లు డిస్ప్లే చేయడం, అక్కడ కస్టమర్ని లోపలికి వెళ్ళిన తర్వాత 500 నుంచి 1000, 2000 రూపాయలు తీసుకోవడం. ఇది నిజంగా చెప్తున్నాం, మా సెలూన్ షాపుల్లో నాయీబ్రాహ్మణులు ఒకే రేటు, ఒకే పద్ధతి, నాణ్యమైన పనితనంతో ఇప్పటి వరకు కూడా పనిచేస్తున్నాం. ఇతర కులస్తులు వచ్చి కటింగుకి, షేవింగ్కి అసలు అంత అందంగా తయారు చేయకపోయినా ఈ విధంగా రేట్లను తగ్గించి తీసుకోవడం మేము తిరుపతి జిల్లా, తిరుపతి పట్టణం నుంచి వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా చెప్పబోతున్నాం, మా నుంచి ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. ఇది మీరు నాయబ్రాహ్మణులకి నిజమైన నష్టం జరుగుతుంది. ఈ కార్పొరేట్ సంస్థలు పూర్తిగా ఏ విధంగా అయినా సరే మాకు పేటెంట్ హక్కు కావాలని మేము కోరుకుంటున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకొని ఇది కాకపోతే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి దగ్గరికి కూడా మేము ఈ రాష్ట్రం మొత్తం కూడా ఒక ఉద్యమాన్ని చేపట్టబోతాం కమ్యూనిటీకి పరంగానే. ఎందుకంటే మా నాయీబ్రాహ్మణ సోదరిమణులందరూ కూడా ఈ రోజుల్లో ఇళ్లలో నుంచి బయటికి రాకుండా మేము చేసే కుల వృత్తిని వాళ్ళను మా నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నాం. ఇప్పుడున్న ఖర్చుల భారంతో మా నాయీబ్రాహ్మణుల పిల్లలు కూడా చదువుకోలేని పరిస్థితి రాబోయే రోజుల్లో రాబోతుందని చెప్పి మేము రాష్ట్రం మొత్తం కూడా పిలుపునిస్తున్నాను. నేను ఇక్కడి నుంచి బయలుదేరి కాళహస్తి, వెంకటగిరి, నెల్లూరు, గుంటూరు మీదుగా మంగళగిరికి చేరుకుంటాను. నా ప్రయాణం రోజుకి 50 కిలోమీటర్లు నేను ప్రయాణం చేస్తాను. 50 కిలోమీటర్లు ప్రయాణం చేసిన వెంటనే మరుసటి రోజు మళ్ళా 50 కిలోమీటర్లు ప్రయాణం చేసుకుంటూ మంగళగిరికి ఒక 6 రోజు నుంచి 7 రోజుల లోపల వెళ్ళి చేరుకుంటాను. ఈరోజు మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాం మేము, మీరు ఖచ్చితంగా నాయీబ్రాహ్మణుల గురించి మీరు ఒక్కసారి పునరాలోచించండి. ఈ స్టేట్ మొత్తం ఎంతమంది ఉన్నారో మీ దృష్టికి మేము మొత్తం కూడా సరే ఈ రాష్ట్రం మొత్తం జిల్లా జిల్లాలు కూడా మీకు నాయీబ్రాహ్మణుల నుంచి మీ పార్టీ ఆఫీస్కి మెమరాండాలు మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించబోతున్నాం. ఎన్ని వేల మీకు రిజిస్టర్ పోస్ట్లో వస్తుందో ఇంతమంది నాయీబ్రాహ్మణులు నిజమైన బాధ, నిజమైన కష్టం మీకు తెలియపరుస్తున్నాము. మీరు ఖచ్చితంగా మన రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు దృష్టి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మేము నాయీబ్రాహ్మణుల నుంచి ఒకటే కోరుకుంటున్నాం, ఈ జిల్లా మొత్తం కూడా వేలాది మంది ఉన్న నాయీబ్రాహ్మణులు కళ్యాణకట్టలో తలనీలాలు తీసే క్షురకులుగా పనిచేస్తున్నారు. ఉండి తర్వాత ఉండి మా తలనీలాల నుంచి 300 కోట్లు పైచూలకే వస్తుంది. మీరందరూ కూడా ఈ రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమంపై స్పందించాలి, గ్రూపుల్లో మెసేజ్ పంపించాలి, 100% కార్పొరేట్ సమస్యల మీద పునరుద్ధరించాలని చెప్పి నాయీబ్రాహ్మణులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఎన్నుకుంటూ 5వ తేదీ తెల్లవారి పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సైకిల్ యాత్రని మీ నుంచి మాకు విశేష స్పందన తెలియపరచాలి. జై నాయీబ్రాహ్మణ, జై జై నాయీబ్రాహ్మణ, నాయీబ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి.